కూటమి నాయకులు మూగజీవాలకు వరిగడ్డి సమకూర్చే కార్యక్రమాన్ని చేపట్టాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పిలుపునిచ్చారు. మోపిదేవి మండలంలోని బొబ్బర్లంకలో ఘంటసాల మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బొబ్బర్లంక పాడి రైతులకు రెండున్నర ఎకరాల వరి మాగాణి పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూగజీవాల గురించి ఆలోచించి ఘంటసాల మండల టీడీపీ నాయకులు అందరికీ ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. నియోజకవర్గంలో వరద ముంపు గురైన గ్రామాల్లో పశుపోషకుల గురించి నియోజకవర్గంలో మిగిలిన గ్రామాల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఆలోచించి వరిగడ్డిని సేకరించి వరద ప్రభావిత గ్రామాలు బొబ్బర్లంక, కే కొత్తపాలెం, దక్షిణ చిరువోలు లంక, ఎడ్లంక, ఆముదార్ లంకతో పాటు పులిగడ్డి పరిధిలోని ముంపు ప్రాంతాల్లో ఉన్న పశుపోషకులకు వరిగడ్డి సమకూర్చాలని విజ్ఞప్తి చేశారు. ఘంటసాల మండల టీడీపీ అధ్యక్షులు తుమ్మల చౌదరిబాబు, సీనియర్ నాయకులు పరుచూరి సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో రిపీట్ పరుచూరి సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ రావి నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు రావి రత్నగిరి, కోనేరు శివలీల, కోనేరు నాగేశ్వరరావు, బాల జగన్నాథ నాగేశ్వరరావు, వేణులతో పాటు నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన వరద ముంపుకి మరి లంక గ్రామంలో మరి బొబ్బర్లంక, అవనిగడ్డ నియోజకవర్గం ఈ నియోజ ఈ గ్రామాలన్నీ కూడా ముంపుకు గురయ్యి అపార నష్టం కలిగింది. అలాగే మరి మూగజీవులకు కూడా గడ్డి అనేది లేకుండా పోయింది. మరి స్థానిక శాసనసభ్యుల వారి దృష్టికి రాగా ఆయన ఫోన్ చేస్తే మరి ఘంటసాల మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఒక రెండు ట్రాక్టర్లో రెండు ఎకరాలన్నరలో గడ్డి ఈరోజు ఇవ్వటం జరిగింది. మరి ఇంకా ఇక్కడ వీళ్ళని అడగ్గా ఇంకో నాలుగు ట్రాక్టర్లు అయితే మళ్ళీ వచ్చేదాకా సరిపోతుంది, ఏమన్నా ఆ పంటలు వచ్చేదాకా సరిపోతుందని అనటం జరిగింది. దాన్ని కూడా మరి ఎమ్మెల్యే గారి ఆలోచన ప్రకారం దాన్ని కూడా పోగు చేసి మళ్ళీ త్వరలో ఏర్పాటు చేయడానికి ఇంకో రెండు ట్రాక్టర్లు ఘంటసాల మండలం నుంచి మేము ప్రయత్నం చేస్తాం. అలాగే మరి ఈ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న సీఎం చంద్రబాబు గారు మంచి ప్యాకేజీలు రైతులకి అలాగే టౌన్లో ఇంటికి కూడా అన్నిటికీ ప్రకటించడం జరిగింది. కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మరి వెన్ను వెన్నుదంట్లుగా ఉండి ప్రజలకి అహర్నిశలు అహోరాత్రులు కష్టపడి ఈ అపార నష్టం జరిగిన దానికి మరి చేస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఆ రోజు బుద్ధప్రసాద్ గారు లేకపోయినా మన యువ నాయకుడు రాజాబాబు రేత్రి పగలు కూడా మరి తిరిగి అందరికీ అందుబాటులో ఉండి కట్టలో పటిష్టంగా ఉండటం కోసం తిరిగి ఎంబటే మరి ఆయన అమెరికా ప్రయాణం పది రోజులది నాలుగు రోజుల్లోనే ముగించుకుని ఎమ్మెల్యే గారు కూడా అర్జెంటుగా వచ్చేసి మరి ప్రజలకి అందుబాటులో ఉండి ఏం కావాలో నష్టపోయిన వాళ్ళకి అండదండగా ఉన్నందుకు ఆయనకు కూడా అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండు మూడు మూడు మండలాలు బాగా నష్టపోయినా అందరం కూడా దానికి సహాయ సహకారాలు మా వంతు కృషి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేస్తామని తెలియజేస్తాం.
ఈ అకాలమైన వర్షాలు, అధిక వర్షాలు, ఈ వరదలు బీభత్సం సృష్టించడం, మరి చరిత్ర వరద కూడా ఎప్పుడు చరిత్రలో లేనంత వరద మరి లంక గ్రామాలను ముంచెత్తడం, చాలా నష్టం జరగటం, మరి మూగజీవాలు కూడా తినడానికి కనీసం ఎండుగడ్డి పచ్చగడ్డి లేని పరిస్థితి, రైతులకు మెట్ట పైర్లకి లక్షల లక్షలు మరి పెట్టుబడులు పెట్టి మరి వాళ్ళ రైతులు అనాథల్లాగా చూడే చూసే పరిస్థితి ఏదైతే ఆంధ్రదేశంలో జరగకూడదో అదే జరిగింది. ఇవాళ మరి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మరి మిగతా వాళ్ళందరి మీద ఉంది కాబట్టి ముఖ్యంగా మన ప్రజాప్రతినిధులు వారు బుద్ధప్రసాద్ గారు, వారి తనయుడు మరి ఈ పదిహేను రోజుల నుంచి కూడా తమ శక్తి కొద్దీ అందరినీ కూడా మరి ఈ మిగతా సేవా సంస్థల్ని అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఎంతో కొంత శాయశక్తులో ప్రయత్నం చేస్తున్నారు రైతులను ఆదుకుంటానికి. అలాగే మా వంతుగా కూడా ఈ మూగజీవాలకి మరి ముఖ్యంగా మనకి ఎట్లా ఉందో మూగజీవాలకు కూడా కనీసం తినడానికి గడ్డి లేని పరిస్థితుల్లో మేము కూడా మా శక్తి కొద్దీ సాయం చేస్తామని ఈ ఈ విపత్తు నుంచి ఎంతో కొంత ఉడతాభక్తిగా మా సాయం వరకు చేస్తామని మీ అందరికీ మా హామీ ఇస్తూ, మరి ఈ పరిస్థితుల్లో బుద్ధప్రసాద్ గారు మన మనందరికి కూడా అందుబాటులో ఉండి ఎక్కడా లేని అంత తిరుగుతా మరి బుద్ధప్రసాద్ గారు కానీ మరి తనయుడు కానీ తిరుగుతా ప్రజలకు ధైర్యం చెప్తూ మరి ఈ రకంగా ఎంతో కొంత కొంత వెసులుబాటు కలుస్తూ ప్రజలకు తిరుగుతున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఏంటంటే మనకేదన్నా ఇబ్బంది వస్తే చెప్పుకుంటాం, వాటికి ఇబ్బంది కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ రైతులు కానీ మూగజీవాలు కానీ ఉన్నాయి. దాని నిమిత్తమే వాటన్నిటికీ కూడా గడ్డి సమకూర్చాలనే మంచి సదుద్దేశంతో మండల పార్టీ ఘంటసాల వారు గడ్డేసి రావటం జరిగింది. ఎందుకంటే విపత్తులు వచ్చినప్పుడు అనేక స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, మీరు చూస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు మేము ఉన్నాం, వాళ్ళు ఇచ్చే సహాయం మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది కాదు, కానీ ముందు మోరల్ సపోర్ట్గా అనేక సంస్థలు, అనేక పార్టీలు, రాజకీయ నాయకులు, అట్లాగే రకరకాల హోదాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ మేము ఉన్నామని ప్రజలకు భరోసా భరోసా ఇస్తున్నారు. అదే పెద్ద బలం వీళ్ళకి. ఎందుకంటే ఇట్లాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా మానవతా దృక్పథంతో అందరికి సేవ చేయాలనే భావంతో ప్రతి ఒక్కరు ఉన్నారు. అట్లాగే మన స్థా స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, రాజాబాబు కానివ్వండి, అందరూ చెప్తున్నారు, అందరూ చూస్తున్నాం కూడా వాళ్ళు ఎంత సిన్సియర్గా ఈ వరదలు వచ్చినప్పుడు, గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా వరదలు వచ్చినాయి, అప్పుడు కూడా ఒక అవగాహన ఉంది దీని మీద, ఈ వరదలు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. అట్లాగే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఈ కరకట్టను బలోపేతం చేయటం, ఇప్పుడు వరదలు ఇంకా ఎక్కువ రావటం, ఇంకో స్థాయిని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా మన శాసనసభ్యులకు తెలుసు ఇవన్నీను. కాబట్టి ఈ కట్టల బలోపేతం కానీ మళ్ళీ ఇట్లాంటివి వచ్చినప్పుడు ప్రజల్ని ఎట్లా ఆదుకోవాలి, ఏం చేయాలనేది బుద్ధప్రసాద్ గారి దగ్గర ఒక ప్రణాళిక ఉంది. తప్పనిసరిగా మరొకసారి వస్తే ఇంతకన్నా మెరుగైన పరిస్థితి ప్రజలకు కల్పించాలనే ఉద్దేశంలో ఉన్నారు. వాళ్ళు కూడా శాయశక్తులా కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మన అందరం మద్దతు ఉండి ఇంకా ఈ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you.
ముంపుకు గురైన ఈ బొబ్బర్లంక గ్రామంలో పశువులు కోసం ఈ రోజున వరిగడ్డిని వారికి అందజేసిన ఘంటసాల తెలుగుదేశం పార్టీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అధ్యక్షులు శ్రీ చౌదరి బాబు గారు, అలాగే సీనియర్ నేత శ్రీ బోస్ గారు, వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున రెండు ట్రాక్టర్ల వరిగడ్డిని ఈ బొబ్బర్లంకలో అందజేయటం జరిగింది. ఎందుకంటే ఇవాళ మనం వరద బాధితులందరికీ కూడా కావాల్సిన సహాయం అంతా కూడా అందజేసాం. నేను మొట్టమొదటిగా ఈ పునరావాస కేంద్రానికి వెళ్ళినప్పుడు కప్పుకోవటానికి దుప్పటి కూడా లేదన్నారు. వెంటనే దుప్పట్లు పంపిణీ చేసి ఏర్పాటు చేసాం. ఆ తర్వాత బట్టలు పంపిణీ చేసి ఏర్పాటు చేసాం. తర్వాత నిత్యావసర వస్తువులు ప్రభుత్వం తరపున కాకుండా స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇప్పించే కార్యక్రమం చేసాం. అలాగే చివరికి వంట పాత్రలు లేవని చెప్పానంటే వాళ్ళ అవనిగడ్డ నియోజకవర్గంలో ఉపాధ్యాయులందరూ కూడా కలిసి ఆ వంట పాత్రలు కూడా వాళ్ళు అందజేసే ప్రయత్నం చేశారు. అంచేత ఆ రకంగా బాధితులకు మనం చేయాల్సిన సహకారం చేసాం. అయితే ఈ పశు సంపద గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఏర్పడింది. ఇవాళ ఇక్కడ ఎటువంటి వాళ్ళకి ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ పశువులకు అందని పరిస్థితి ఈ గ్రామాల్లో ఉంది కనుక ఈ గ్రామాల్లో పశుగ్రాసాన్ని కూడా ప్రభుత్వం తరపున కొంత అందించినప్పటికి కూడా ఈ రోజున మాత్రం ఈ వరిగడ్డి అందించాల్సిన బాధ్యత మాత్రం ఇవాళ మనందరి మీద ఉంది. దానికి మొట్టమొదటిగా నడుం కట్టి ఈ రోజున ఘంటసాల మండల తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమం చేయటం నిజంగా స్ఫూర్తిదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అంచేత ఇవారు నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా నేను మనవి చేసేది, మీరు కూడా మీ మీ గ్రామాల్లో ఏ వరిగడ్డిని మీరు సేకరించి ఈ ఐదు గ్రామాల్లోనూ ఏదో ముంపుకు గురైన ఐదు గ్రామాల్లో కూడా ఈ పశువులకి మనం అందించే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. దానికి నాంది పలికారు వారు ఘంటసాల మండల తెలుగుదేశం పార్టీ. అలాగే నియోజకవర్గంలోని మిగతా మండలాల వారు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ మనకి ఆపద సమయంలో ఆదుకోవటం అన్నది మన యొక్క విద్యుత్ ధర్మం. ఆ ధర్మాన్ని చాలా వరకు మనం నిర్వర్తించాం, మనుషుల వరకు నిర్వర్తించాం, కానీ పశువుల గురించి ఇంకా సంపూర్ణంగా మనం నిర్వర్తించిన పరిస్థితి లేదు. అంచేత దీనికి కూడా ఈ విషయం కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంచేత మరోసారి నేను కూటమికి సంబంధించిన నాయకులందరికీ, మండల పార్టీ ప్రెసిడెంట్లకి నేను మనం చేసేది, వాళ్ళ ఘంటసాల మండలం ఏ విధంగా అయితే ఒక ఆదర్శంగా ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టారో అదేవిధంగా మిగతా మండలాల్లో నాయకులు కూడా ఈ అవకాశాన్ని ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఎందుకంటే మనం నియోజకవర్గంలో కేవలం ఐదు గ్రామాలే ఇవాళ ముంపుకు గురైన గ్రామాలు, మిగతా గ్రామాలు బాగానే ఉన్నాయి. అంచేత మిగతా బాగా ఉన్న గ్రామాల్లో ఉన్న రైతాంగం దగ్గర నుంచి ఈ గడ్డిని, వరిగడ్డిని సేకరించి ఈ గ్రామాలకు అందించే బాధ్యతని కూటమి నాయకులు తీసుకోవాలని చెప్పి నేను మరోసారి కోరుతున్నాను.